Welcome to Deepu channel. ఈరోజు మనం చేసుకునే వీడియోలో tenth class third lesson Telugu సంబంధించిన శతక మధురిమలోని టెన్త్ పద్యం భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా కనుక చేసినట్లయితే మీకు ఈ వీడియో ఈ నో ఛానల్కి సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ధరలోనెంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే భరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వమొసంగుటం గద సముద్రం బిచ్చునవ్వారిగా పరమ స్వాదుజలంబులన్ భజగ తల్పా వెంకటాద్రీశ్వర. ఈ పద్యాన్ని గాడేపల్లి సీతారామమూర్తి రచించాడు. ఇతను క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించాడు. రెండు వేల పద్దెనిమిదిలో మరణించాడు. ఇతను బాపట్ల జిల్లా అద్దంకి నివాసి. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినవారు. ఇతను రచించిన రచనలు ఏంటంటే వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం వంటి రచనలు చేశారు. దీని యొక్క భావం చూసుకున్నట్లయితే కనుక, ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంత చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరులకు సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలాగంటే, సూర్యుడి యొక్క నిరంతరం స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా.
ఈ పద్యం యొక్క భావం కనుక మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడూ కూడా చెడ్డవాడుగా ఉండేవాడు తన తన మిత్రత్వం వల్ల, మంచి వాళ్ళతో స్నేహం చేయడం వల్ల తన ఆలోచనలు మార్చుకొని తాను కూడా ఏదో మంచి చేయాలి, ఇతరులకు సాయం చేయాలి అనే ఆలోచనతో మంచి చేస్తాడు. ఎలాగంటే దానికి ఒక ఎగ్జాంపుల్, సముద్రుడు సముద్రుడు సముద్రంలో ఉన్న నీరు మనకు దేనికి కూడా ఉపయోగపడదు, త్రాగడానికి ఉప్పగా ఉంటాయి కాబట్టి మనకు ఉపయోగపడదు. కానీ సూర్యుడు మనకి ఎప్పుడూ వెలుగునిస్తూ ఉంటాడు. సూర్యుడు ఒక్కరోజు రాకపోయినా మనకి ఇబ్బందే. సూర్యుడు మనకి ఈ ఈ విధంగా సేవ చేస్తున్నాడు కాబట్టి, మనకి ఇలా సహాయం చేస్తున్నాడు కాబట్టి సముద్రుడు ఏం చేస్తున్నాడు, సూర్యుడిని చూసి తన మిత్రత్వం వల్ల నేను ఏదో ఒక రకంగా సాయం చేయాలి ఇతరులకు అని తనలో ఉన్న నీరు ఉపయోగపడకపోయినా తను మా మేఘాల రూపంలో, అంటే మబ్బుల రూ ఆ నీటి ఆవిరి రూపంలోకి మబ్బుల్లోకి ప్రవేశించి వర్షం రూపంలో మనకి భూమి మీదకి మంచి నీరుగా అందిస్తుంది. అంటే ఒకరిని చూసి ఒకరు ఇలా సా సాటి వారికి సాయం చేయాలి అనే గుణాలను నేర్చుకుంటారు అని ఈ పద్యం యొక్క భావం. ఇదండి ఈ పద్యం భావం. నెక్స్ట్ వీడియోలో మనం లెవెన్త్ పద్యం ఇంకొకటి ఉంది. ఇది కనుక చెప్పుకున్నట్లయితే ఈ లెసన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ లెసన్స్ నెక్స్ట్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇంకా ప్రతి లెసను, ప్రతి క్లాస్కి సంబంధించి, తెలుగు గ్రామర్కి సంబంధ సంబంధించి అన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. నన్ను మీరు మీ లైక్స్ లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మీ లైక్స్ ద్వారా ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.